హాయ్ ఫ్రెండ్స్, సినిమా మోహన్కి స్వాగతం. Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో రూపొందబోయేటువంటి సినిమాకి సంబంధించి ఆసక్తికరమైన విషయం ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఏంటా విషయం అనే వివరాల్లోకి వెళితే, మహేష్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందబోయే సినిమా S S M B twenty nine. ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన రాలేదు, కానీ ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. గత ఏడాది సినిమాకి సంబంధించిన అనౌన్స్మెంట్ వస్తుందనుకున్నారు, కానీ మేకర్స్ మాత్రం దీనికి అంటే ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ కాలేదు కాబట్టి కాస్త ఆలస్యంగా అంటే ఆలస్యం చేసుకుంటూ వచ్చారనమాట. తాజా సమాచారం ప్రకారం త్వరలోనే అంటే మోస్ట్లీ జనవరి నెలలోనే మహేష్ రాజమౌళి సినిమాకి సంబంధించిన అధికారిక ప్రకటన ఉంటుందనేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంతకీ నెట్టింట్లో వైరల్ అవుతున్న సమాచారం మేరకు Mahesh Babu రాజమౌళి సినిమాలో హీరోయిన్గా గ్లోబల్ హీరోయిన్ Priyanka Chopra నటిస్తుంటే, ప్రతి నాయకుడుగా మలయాళ విలక్షణ నటుడు Prithviraj Sukumaran నటించబోతున్నారంటూ వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ఇందులో నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే మాత్రం మనం మనము వెయిట్ చేయాల్సిందే. రాజమౌళి ఇప్పటి వరకు రూపొందించిన సినిమాలను మించి భారీ బడ్జెట్తో అంటే దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో S S M B twenty నైన్ని ఒక ఫారెస్ట్ అడ్వెంచరస్ థ్రిల్లర్గా రూపొందించబోతున్నారనేసి ఆల్రెడీ మనకు ఇప్పటికే వార్తలన్నీ అందేశాయి. దీనికి సంబంధించి విజయేంద్ర ప్రసాద్ కథను కూడా సిద్ధం చేశారు. ఇప్పుడు లొకేషన్ రిక్కింగ్ చేస్తున్నారు రాజమౌళి. త్వరలోనే సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వచ్చేస్తుంది.